Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో టీడీపీ ఆధ్వర్యంలో సుపరిపాలనకు ఏడాది కార్యక్రమం. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం సూచనలతో గుత్తి పట్టణంలోని 9వ వార్డు నందు గుమ్మనూరు జయరాం తనయుడు యువనేత పామిడి మరియు గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ ఆధ్వర్యంలో స్థానిక టీడీపీ నాయకులతో కలిసి సుపరిపాలనకు ఏడాది కార్యక్రమం నిర్వహించారు. ముందుగా యువనేత గుమ్మనూరు ఈశ్వర్ శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారిని దర్శనం చేసుకుని ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం వార్డులో ఇంటింటికి తిరిగి ప్రజలకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలం నుండి ప్రజలకు చేసిన మంచిని, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా యువనేత గుమ్మనూరు ఈశ్వర్ మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అన్నింటినీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నారని, అవ్వ తాతలకు 4000 పెన్షన్, మహిళలకు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు, ముఖ్యంగా సూపర్ 6 లో అతి ముఖ్యమైనది తల్లికి వందనం అమలు చేశారని, గడిచిన 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి పేరుతో ఇంట్లో ఒకరికి మాత్రమే డబ్బులు ఇచ్చేవారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నారా చంద్రబాబు నాయుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు ఇచ్చి పేద కుటుంబాలకు ఎంతో మంచి చేశారని యువనేత గుమ్మనూరు ఈశ్వర్ తెలిపారు. త్వరలోనే రైతన్నలకు సాయంగా అన్నదాత సుఖీభవ పథకం కూడా అమలు చేస్తారు. ఇక మిగిలిన హామీలు కూడా త్వరలోనే నెరవేర్చి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన చిత్తశుద్ధిని నిరూపించుకుంటారని యువనేత గుమ్మనూరు ఈశ్వర్ తెలిపారు. అదేవిధంగా ఈశ్వర్ మాట్లాడుతూ మనకి దగ్గరలో ఉన్న గుత్తి మండలం బేతపల్లి గ్రామంలో 22,000 కోట్ల రీన్యూ సోలార్ పవర్ ప్లాంట్ ను మన ప్రియతమ నాయకులు రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు మరియు IT minister అయినటువంటి నారా లోకేష్ అన్న చేతుల మీదుగా శంకుస్థాపన చేపించిన మన గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం అని తెలియజేశారు. సాక్షాత్తు ప్రజలే ఇంతకు ముందు ప్రభుత్వం కంటే కూటమి ప్రభుత్వం పాలన బాగుంటుంది అని అంటుంటే మాకు ఎంతో గర్వంగా ఉందని గుమ్మనూరు ఈశ్వర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా, జక్కల చెరువు ప్రతాప్, రమేష్, పిల్లలి కృష్ణయ్య, సుధాకర్, వేణు మరియు గుత్తి మండల పట్టణ కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు అనుబంధ కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్వామి గారికి మన సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఎంతనా 33,600 వచ్చింది.
మాకు జగన్ గారి ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వమే బాగా నచ్చింది.
ఇలా పాలు కూడా కోరుకుంటాడు, ఇలా పాలు కూడా రావాలా, టీడీపీ రావాలా, మీకు పెద్ద స్వామి ఇప్పుడు
వాలంటీర్గా కూడా చేశాను కానీ
కొంచెం దగ్గర
కోరుకుంటాను.
ఒక సంవత్సరం ముందుగానే రిజైన్ చేసేసి పక్కకు వచ్చేసాను.
పెద్ద స్వామి ఎప్పుడు.
నేను నా వృత్తిని చేస్తూ ఉంటాను.
అన్న స్వామి గారు వాలంటీర్ ఉన్నా కూడా జగన్ గవర్నమెంట్లో ఈరోజు మన తెలుగుదేశం పార్టీ, మన కూటమి పార్టీ బాగుందని ఒక వాలంటీర్ పని చేసినప్పుడు ఆయనే ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం బాగుందని చెప్తుంటే చాలా గర్వంగా ఉంది మాకు.
ఎందుకంటే వాళ్ళు ఊరికే హామీలు ఇచ్చారే కానీ మనకు ఏమంటూ చేయలేదు సార్.
అవును. మీకు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా 33,000.
అందింది సార్ మాకు. 33,603 రూపాయలు వచ్చింది సార్.
ఓకే ఓకే. లాస్ట్ 5 ఏళ్ళు ఏమన్నా ఇలాంటి కార్యక్రమం జరిగాయి?
ఏం లేదు
మన అది గవర్నమెంట్ ధూపదీప నైవేద్యం అని బ్రాహ్మణులకి అక్కడ వాళ్ళకి అంటే ఆలయాలకి సపోర్ట్గా కూడా మన గవర్నమెంట్ అయిన ప్రభుత్వం స్టార్ట్ చేసింది.
మీ ఇంట్లో పిల్లలు ఉన్నారా?
లేదు సార్, నాకు ఇంకా పెళ్లి కాలేదు. నేను మా నాన్నగారు లేదు, అమ్మ చనిపోయారు సార్.
ఇంట్లో అమ్మ మన ఎవరు? అవునా? ఓకే
నేను అమ్మ నాన్న వాళ్ళు.
ఓకే. రైట్.
సార్ మొదటి మాట అది.
ఎంతమంది ఉన్నారు ఇక్కడ పిల్లలు? ఇద్దరు ఉన్నారా? ఇద్దరికి పడిందా? సిలిండర్ తీసుకున్నారా? Free cylinder, gas gas లాస్ట్ 5 ఏళ్ళు బాగుందా?
cylinder free వస్తుంది కదమ్మా.
ఇప్పుడు బాగుందా?
ఇప్పుడే బాగుంది.
ఇప్పుడు బాగుందా? కానీ
ఏమంటే నీళ్ళు ఒకటి రావాలి సార్ ఈడ.
లాస్ట్
నీళ్ళు కాలువలు ఎత్తారు, ఏమి ఎత్తారు?
ఫస్ట్ సంవత్సరం కింద నెలకు ఒకసారి వచ్చేది నీళ్ళు, ఇప్పుడు వారం కన్నా
వస్తానే వస్తానే సార్. నీళ్ళకేం ప్రాబ్లం లేదు సార్. మంచి నీళ్ళు ఒకటి
కానక కానక రోడ్
మంచి నీళ్ళు కాలువలు
అన్న రానప్పుడు 2 నెలలకు ఒకసారి వస్తాను. ఇప్పుడు అన్న వాళ్ళు వచ్చినాక 4 రోజులు 5 రోజులు.
వారానికి పోతే 4 రోజులు పోతే నీళ్ళు ఇస్తున్నాడు.
అందుకనే కదా మేము కానీ గెలిపించిండేది. మళ్ళా ఎన్ని ఓట్లు సందులో ఉండేది కాబట్టి.
అక్క అక్క సంవత్సరంలోనే ఇన్ని ఎన్నో చేస్తున్నాము. వచ్చే 4 ఏళ్ళలో రోడ్లు కూడా అవుతాయి, ఇంటికి కూడా మంచి నీళ్ళు కూడా వస్తాయి. స్కూల్లో కూడా అప్పుడు నార్మల్ స్టోర్ బియ్యం పెట్టేవాళ్ళు, ఇప్పుడు సన్న బియ్యం పెడుతున్నారు. ఇంట్లో పిల్లలు కూడా అడగండి స్కూల్లో ఎట్లా పెడుతున్నారు అని. కనక లాస్ట్ టైం ఎంత వచ్చేది?
పోయిన సంవత్సరం.
వైఎస్ఆర్ ఉన్నప్పుడు
పోయిన.
ఇంతకుముందు 200 వస్తాయి ఫస్ట్.
అవునా? ఇప్పుడు
200 నుంచి
200, 500 వచ్చింది. మళ్ళా ఇంకా 500 నుంచి మళ్ళీ 1000 వచ్చా. 1000 నుంచి ఇప్పుడు వస్తాను.
4.
ఇప్పుడు కరెక్ట్గా ఇస్తున్నారా?
కరెక్ట్గా ఇస్తాను.
కరెక్ట్ నెల నెల ఇంటికే.
నెల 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 వీటికి వచ్చి ఇచ్చిపోతాను.
ప్రభుత్వం ఎట్లుందివా?
ఇప్పుడు ఈ ప్రభుత్వమే మేలు మేలు బాగుంది.
ఈ ప్రభుత్వం ఎలా బాగుందా? లాస్ట్ 5 ఏళ్ళు ఎట్లుండా?
ఈ ఇంత 5 రోజులు పోయినా ఇంకా లేదంటాను. 3 రోజులు పోయినా లేదు పింఛన్. వచ్చినప్పుడే తీసుకోవాలా, లేకుంటే లే. ఓటు అది అయిపోతాను, ఇంక రావద్దండి, పైకి పంపించిన డబ్బులు అంటాను.
మరి అప్పుడేమో వాలంటీర్ ఇంటికి వచ్చి ఇస్తారన్నట్టుండ్రే.
అంతకుముందు అట్లా అంటాను. మళ్ళీ వాలంటీర్లు కూడా అంతే, టయానికి ఉంటేనే ఇంటికాడ వచ్చి ఇచ్చేది, ఇంక లేకుంటే లే పైకి పంపించినప్పుడే అంటారు. మళ్ళీ ఆటికి పోయినా కానీ వాళ్ళు అదే మాట, నువ్వు 2-3 రోజులు అయిందమ్మా, మరి ఇప్పుడు ఇంతదాకా ఏం చేస్తా అంటే నువ్వు ఇంక లేవు, మళ్ళీ ఇంకా నెలకే ఇచ్చేది నీకు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పటి నుంచి ఎట్లా ఉంది?
ఇప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
బాగుందా? కానా జగన్ ఉన్నప్పుడు బాగుందా? చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బాగుందా?
ఇప్పుడు ఈయన వచ్చినప్పుడే బాగుంది.
అవునా?
అప్పుడు బాగలేదు తండ్రి. ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చినాక బంగారు లెక్క ఉంది.
ఓకే ఓకే.
ముసలోళ్ళకి కానీ
ముసలి కానీ అందరికి పిల్లల నుంచి ముసలి వరకు
పిల్లోళ్ళకు పెద్దోళ్ళకు బాగా దేదీప్యమానంగా ఉంది.
ఇట్లా ఉండాలి కదా.
మరి ఇట్లా ఉండాలా,
ఇట్లా ఉండాలంటే ఎవరు ఉండాలా?
మంచి నాయకుడు ఉండాలా.
ఎవరైనా
చంద్రబాబు నాయుడు అలా.
ఓకే. రోడ్డు కూడా ఇప్పుడు రోడ్డు అడిగినావు నువ్వు. నెక్స్ట్ ఇప్పుడు రోడ్డుకి ఏ ఫండ్స్ వచ్చినా కూడా నువ్వు అడిగినావు కాబట్టి మంచి గవర్నమెంట్ అన్నావు. అదే మంచి, అదే ఈ కాలనీ కూడా మంచిగా ఉండాలి కాబట్టి నెక్స్ట్ ఏదైనా ఫండ్స్ వచ్చినప్పుడు రోడ్డు కూడా చేపించే జవాబుదారు మాదే.
అదొక్కటి మంచి నీళ్లు లేవు,
ఇవన్నీ రోడ్లు అవన్నీ నీళ్లు అవన్నీ రావాలన్నప్పుడు దానికి డబ్బులు కావాలి. కాబట్టి మనది ఏమైందంటే మనము తెలంగాణ ఆంధ్ర ఒకటి ఉన్నప్పుడు డబ్బులు దండిగా ఉండేది. మనం విడిపోయినాక మనకి డబ్బులు తక్కువైంది.
తక్కువైనవి.
కాబట్టి అవన్నీ మేనేజ్ చేసుకుంటా మిమ్మల్ని సంతోషపెడుతూ డెవలప్మెంట్, అమరావతి డెవలప్మెంట్ చేసుకొని
అందుకే మిమ్మల్ని నేను అడుగుతా ఉండేది, ఇవన్నీ సవరణ చేసుకొని ఇవన్నీ చెయ్యండి స్వామి అని అడుగుతాను.
ఓకే చేస్తాం, గ్యారెంటీ చేస్తాం. సంవత్సరంలోనే ఇన్ని చేసినాడా, వచ్చే 5 ఏళ్ళు ఎంత చేస్తాడో నువ్వే
అవు పిల్లలు ఎంతమంది పిల్లలు పుట్టినా అంతమంది చేస్తా ఉండరు గుర్తు మా తండ్రి.
చాలా బాగున్నావు కదా నువ్వు.
మొక్కాల తండ్రి ఆయనకు చేతులు ఎత్తి
ఓకే, ముసలి వాళ్ళకి కానీ అందరికీ, పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు
ముసలోళ్ళకు కానీ పిల్లోళ్ళకు పెద్దోళ్ళకు బాగా దేదీప్యమానంగా ఉంది.
ఇట్లా ఉండాలి కదా.
మరి ఇట్లా ఉండాలా,
ఇట్లా ఉండాలంటే ఎవరు ఉండాలా?
మంచి నాయకుడు ఉండాలా.
ఎవరైనా ఓకే.
చంద్రబాబు నాయుడు అలా.
రోడ్డు కూడా ఇప్పుడు రోడ్డు అడిగినావు నువ్వు. నెక్స్ట్ ఇప్పుడు రోడ్డుకి ఏ ఫండ్స్ వచ్చినా కూడా నువ్వు అడిగినావు కాబట్టి మంచి గవర్నమెంట్ అన్నావు. అదే మంచి, అదే ఈ కాలనీ కూడా మంచిగా ఉండాలి కాబట్టి నెక్స్ట్ ఏదైనా ఫండ్స్ వచ్చినప్పుడు రోడ్డు కూడా చేపించే జవాబుదారు మాదే.
అదొక్కటి మంచి నీళ్లు లేవు, కొని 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 చచ్చిపోతాను మంచి నీళ్లు స్వామి.
అది కూడా వస్తాను. రా రా, కూర్చోండి.
ఆ మంచి నీళ్లు మీరు.